Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోపోతున్న అధ్యాయము కీర్తనలు ముప్పై మూడో అధ్యాయం మనం స్టడీ చేద్దాం అన్నమాట. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారతో యెహోవాను స్తుతించుడి. పది తంతుల సర్వమండలములతో ఆయనను స్తుతించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది. ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది. యెహోవా వాక్కు చేత ఆకాశము కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. అగాధ జలములను కోట్లలో కూర్చువాడు ఆయనే. లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిల్పవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవలెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రాకారమాయెను. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్యజను జనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును. జ జనుముల యోచనలను ఆయన ని నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు. వారి క్రియలన్నీయు విచారించువాడు, వారిని దర్శించువాడు. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు. ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు. అది దానిని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టువారి మీదను నిలుచుచున్నది. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మికయుంచియున్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. తన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయము, మనకు కేడెమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక. ఈ ఒక్క అధ్యాయములో ఉన్న ప్రతి వచనం మన హృదయంలో స్వీకరిస్తే మనము నిజంగా ఈ భూమి మీద ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో దేవుడైతే స్పష్టముగా ఈ మాటలు రాసి ఉంచి ఉన్నాడు. రోజు రోజుకి మనం చదువుతున్నప్పుడు ఆయన కృప అయితే మన పట్ల ఎంత విస్తారముగా ఉన్నదో నేనైతే అనుభవిస్తూ ఉన్నాను మనసు పూర్తిగా. ఎందుకంటే నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనంద గానము చేయుడి అంటున్నాడు. అంతేకాకుండా స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం అంట. అవును కదా, మనం అదే కదా రోజు చెప్పుకుంటున్నాం, స్తుతి చేయుట మంచిది అని. మనం ఖాళీగా ఉన్న సమయంలో మన నోటి నుంచి ఎల్లప్పుడూ కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నప్పుడు మన యొక్క స్తుతుల పైన ఆయన ఆసీనుడై ఉంటాడనమాట. మనం కొత్త పాటలు కూడా పాడి సంతోషించాలంట. ఆయన తంబుర తంతుల సితార మండలతో ఆయనను కీర్తించాలంట. ఉత్సాహధ్వనితో ఇంపుగా కూడా వాటిని వాయించాలంట. మన బిడ్డలు వాటిని వాయిస్తున్నప్పుడు మనం ప్రతిక్షణము పరిశుద్ధాత్మతో ఆ బిడ్డలను నింపబడులాగున మనం ప్రార్థించుకుందాం. ఎందుకంటే ఆ యొక్క వాయిద్యాల్లో దావీదు సౌలు ఎదుట ఆ యొక్క వాయిద్యములు వాయిస్తున్నప్పుడు అతనిలో నుంచి అనేకమైన దురాత్మలంట వెడలిపోయినాయి అంట. అట్లాగనే వాయిద్యాలు వాయిస్తూ ఉండగా దేవుడికి ఇంపైన సువాసనగా అది ఉంటుంది కాబట్టి అది ప్రతి ఒక్క దురాత్మ కూడా అక్కడ నిలవ జాలదనమాట. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. అంతేకాకుండా సముద్రాలకు జలరాశులుగా నిలిపి ఉన్నవాడు ఎవడు అంటున్నారు, అది యెహోవాయే కదా. ఆయన జ్ఞానం అయితే అనంత జ్ఞానము. అంతేకాకుండా దేవుని జ యెహోవాను తమకు దేవుడిగా చేసుకున్న జనులు ధన్యులంట. ఆయన స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యులంట. రోజు మనం అదే కదా అనుకుంటా ఉంటాం. ఎందుకంటే ఈ లోకంలో వ్యర్థమైన వాటిని మనం ఆరాధించటం లేదు, కానీ మనమైతే సజీవుడైన దేవుడిని మనం ఆరాధిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ వచనాల్లో ఇంకా ఏమి చూస్తామంటే ఆకాశంలో నుండంట దేవుడు మనలందరినీ కూడా దృష్టించి చూస్తూ ఉన్నాడంట. ఎందుకంటే మనం ఎల్లప్పుడూ కూడా ఎడతెగక విసగక నిత్యము కూడా ఆయన్ని స్తుతించినప్పుడు, ఆ స్తుతి గానములు కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు, ఆయన మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయనైతే ఆకాశంలో నుంచి మనల్ని ఎల్లప్పుడూ కూడా భూలోక నివాసులు అందరి వైపు అంట ఆయన చూచుచూ ఉన్నాడంట. వారి అందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడంట. అంతేకాదా, మనం ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడినప్పుడు నేను వారితో ఉంటాను అని దేవుడు మనకు సెలవిచ్చి ఉన్నాడు. అంతే, మనం పాటలు పాడేటప్పుడు ఒకరికొకరము ఏకకంఠముతో మనం పాడుదాము. మనం ప్రార్థించుకున్నప్పుడు ఇతరుల వల్ల మనం మౌనంగా ఉండకుండా వారి యొక్క దానితో ఆ ప్రార్థనలతో మన ప్రార్థనలు కూడా జతపరిచి మనం ఏక ఆత్మను కలిగి మనం ప్రార్థించుకుందాం. వారి క్రియలు విచారించువాడు, వారిని దర్శించువాడు మన దేవుడే. ఆయన బలమే మనల్ని రక్షించునంట. ఇతరులైతే దేవుడు నమ్మని వారైతే వాళ్ళకున్న అండు ఆర్భాటాలు బట్టి, వారికున్న ధనమును బట్టి వారు అతిశ్రయిస్తారంట. అవైతే ఏవి కూడా అక్కరకు రావు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. వాటిని ఎన్నడూ కూడా మిమ్మల్ని రక్షించవు అని కూడా ఈ వచనాల్లో మనం చూడు చూస్తున్నాం. ప్రాణము నుండి మరణము నుండి తప్పించుట అది యెహోవా వశము ఒక్కటే అన్నమాట. ఆయన దృష్టి అంట ఆయన యందు భయభక్తులు కలవారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీద నిలిచి ఉంటుందంట. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా మనం ప్రార్థిస్తూ ఉంటాము కదా. ఈ లోకంలో ఉన్న మనుషులని నమ్ముకుంటే వారు సహాయము చేయకపోవచ్చు, కానీ మనం విశ్వాసముతో ఆయనకు ప్రార్థించినప్పుడు మన ఆశ్రయ దుర్గము, మన కొండ, మన కోట, మన కేడెము, మా మొత్తము కూడా మన దేవుడే అనమాట. ఈ యొక్క వచనాల్లోని దాని భావము గ్రహించగలరని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా యెహోవా కొరకు కనిపెట్టి వారు ధన్యులని కూడా ఈ వాక్యము సెలవిస్తుంది. ఆయన్ని దేవుడిగా చేసుకున్న జనులు ధన్యుడు అని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనము కూడా ఎల్లప్పుడూ కూడా ఆయన యందు విశ్వాసముతో, ఆయన కృప కొరకు వేడుకుంటూ, ఆయన యందు విశ్వాసముతో సంతోష ఆనంద గానములతో కీర్తించేవారుగా, ఆయన్ని స్తుతించి కొనియాడువారుగా మనమందరము ఏకాత్మ కలిగి ప్రార్థించుదము గాక. దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమెన్. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.